రైతుకు శాలువాతో సత్కారం జరుగుతుంది. క్లాప్స్ కొట్టాలా, గట్టిగా చప్పట్లు కొట్టాలా?
జూటూరు రామకృష్ణారెడ్డి గారండి, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. రైట్ సైడ్ అదీరా, అలాగే లెఫ్ట్ సైడ్ ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత అండి. మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక బహుమతి సాధిస్తూ వస్తున్నటువంటి జత ఈరోజు మహానంది న్యూ కేటగిరీ విభాగానికి రావడం జరిగింది.
శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. కుడివైపు గిత్త. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల, డోన్ మండలం, నంద్యాల జిల్లా. ఎడమవైపు గిత్త. కంబైన్డ్ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగించబడుతుంది. మరలా మధ్యాహ్నం 3 గంటలకు పోటీలు ప్రారంభమవుతాయి. అందరికీ కమిటీ నిర్వాహకులు ఇక్కడే కోర్టు బయట భోజనాలు ఏర్పాటు చేశారు. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
లైవ్ లేకి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ చూడాలని ప్రత్యేకంగా హృదయపూర్వకంగా కోరుకుంటున్నానండి. చక్రీ బుల్స్ నుంచి ప్లీజ్ లైక్ చేయండి. ఎవరైనా తెలిసిన వారు ఉంటే షేర్ చేయండి.
ఇది కూడా మంచి కాంపిటీషన్ జత అండి అదీరా. మొత్తం 10 జతలన్న. భీమనేని గోపి గారు హాయ్, కె రామాంజీ గారు హాయ్. మొత్తం 10 జతలు. ఇది 5వ నెంబర్ ఈ పూటకి. నెక్స్ట్ తిరిగి 3 గంటల నుంచి ప్రారంభమవుతుందండి.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రైనర్ షేక్ మహీమున్నా గారు, మలయాళ వారి జత 300 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆ! ఆ! ఆహా! కేక! ఆ! సాయంత్రానికి ఇంకా మంచి కాంపిటీషన్ జతలు, హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. 8వ జత, 9వ జత, 10వ జత హెవీ హెవీ కాంపిటీషన్ జతలు వచ్చినాయి. ఏయ్! రెండో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 40 సెకండ్లు వెనుకబడి నాలుగో స్థానానికి 35 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం కుడివైపు గిత్త, ఎడమవైపు షేక్ మహీమున్నా గారు మల్లెల కంబైన్డ్ జతగా ప్రదర్శనిస్తున్నాయి. ఆ!
ఓకే అండి, తప్పకుండా ఖచ్చితంగా తీసి పెడతాం బ్రో. రౌడీ, thank you అండి, ఖచ్చితంగా తీసి పెడతా, మంచి ఆలోచన.
ఆహా!
ఓకే అండి, thank you very much. అలాగే లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఓకే సురేష్ రెడ్డి గారు, ఓకే బ్రో, మంచి బుల్ అండి ఇది, competition bull, high temper bull అది అధీరా.
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 40 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నాలుగో స్థానానికి 55 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
లైక్ చేయండి.
జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మహీమున్నా గారు, మల్లేల కంబైన్డ్ జత. ఈ జతతో ఈ పూటకు ప్రదర్శన ముగుస్తుంది. భోజన విరామం అనంతరం మధ్యాహ్నం 3 గంటలకు ఆరో జత వారు నడిపి సిద్ధయ్య కుమారుడు దస్తగిరి గారు, వెంగళరెడ్డిపేట గ్రామం, బండి ఆత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు 3 గంటలకు రెడీగా ఉండాలి. ఆరో గాడి.
నా 300 మంది లైవ్ లేక వచ్చినారు. దాదాపు 350, 400 మంది. కేవలం 52 మంది మాత్రమే లైక్ చేయడం జరిగింది. ఇంతటి ఎర్రటి ఎండలో మీకోసం లైవ్ తీస్తున్నా, కనీసం ఒక లైక్ చేయండి బ్రో, దయచేసి. ప్లీజ్ లైక్ చేసి లైవ్ చూడండి. లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి సజెస్ట్ అవుతుంది వీడియో. అవునా? చెప్పేది బాయ్. అదీరా రైట్ సైడ్ అండి, left side SSV traders Sheikh Maimuna. Thank you అండి, లైక్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నిమిషం 15 సెకండ్లు నాలుగో స్థానానికి ముందంజలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం, షేక్ మహీమున్నా గారు మల్యాల వారి జత ప్రదర్శనిస్తున్నాయి ఐదో జతగా.
అయిపోయిన తర్వాత వస్తానులే బాయ్.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నిమిషం 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నానుబాల వెంకటరమణ గారు, RMR Ongole bulls hi. పడుగాయల రమణయ్య గారు హాయ్ అండి. BRKR bulls.
తగ్గేదేలే. ఆహా! కేక! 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 ఆహా!
నానుబాల వెంకటరమణ గారు హాయ్ అండి. మా విలేజ్ నొస్సం కాదు బ్రో, సల్లకం చెరువు విలేజ్, సింగనమల మండలం, అనంతపురం జిల్లా. Yes bro, I am a teacher working from D Hirehal mandal, Gudisalapalli, Anantapur district. Thank you, thank you for coming live అండి నానుబాల వెంకటరమణ గారు. అలాగే గిరి బాబు గారు, దేవన రమేష్ రెడ్డి గారు హాయ్ అన్న. Thank you అన్న, thank you.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 14 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి.
ఒంగోలు జాతి
మూడవ స్థానానికి 5 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
నొస్సం మాకు దగ్గర కాదు బ్రో, మాది సింగనమల దగ్గర, నియర్ అనంతపూర్. అనంతపూర్ నుంచి 30
రెండో స్థానానికి.
Thank you అండి ఆర్ఎంఆర్ ఒంగోలు బుల్స్. శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్. ఇవి 5వ నెంబర్ అండి.
రెండవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకంజలో ఉన్నాయి.
I'm government teacher అన్న, school assistant biological science, working Gudisalapalli, D Hirehal mandal, Anantapur district. Okay okay అన్న, బై మిస్టేక్ అయింది. Thank you అన్న డోన్ బాషా గారు, thank you.
ఒక్క చేత్తో కన్నా ఉపయోగించాలి.
ఎద్దులంటే పిచ్చి అండి, అంతే. జస్ట్ మోజు వల్ల రావడం జరిగింది అంతే. ఫస్ట్లో TSR infra developer, Sai Siri construction managing director. Naga గారు hi. Thank you, thank you అండి నాగలింగ గారు. Lovely fish hi bro. Okay అన్న వెంకటరమణ గారు,
ఒక్క చేత్తో.
Thank you. Thank you అండి దేవదత్త ఆయుర్వేదం గారు, అలాగే లవ్లీ ఫిష్ గారు, శివ చైతన్య గారు, thank you, thank you bro Chaitanya గారు. శ్రీనివాస్ రెడ్డి గారు హాయ్ అండి. Okay okay bro Mellacheruvu,
ఏడో రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 30 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
thank you, thank you అన్న డోన్ బాషా అన్న,
మూడవ స్థానానికి 25 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
డోన్ బాషా గారు thank you అన్న.
రెండవ స్థానానికి 55 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
నీళ్ళ నీరా ఇల్లు. ఆహా
సమయం 3 నిమిషాలు. ఈ రౌండ్లో 174 అడుగులు లాగితే మూడో స్థానంలో, అటు చివరికి వెళ్లి తిరిగి 45 అడుగులు లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. ఆహా, ఒక్క చేత్తో.
అటు చివరికి వెళ్ళి తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
దేవదత్తం గారు hi from Dhone, thank you, thank you very much అండి. Group admins Dasari Krishna, Lingala Revanth, SK Gani group admins కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలండి. ఒంగోలు బుల్స్ యూట్యూబ్ అని ఇన్ఫర్మేషన్ అందిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా అడ్మిన్స్కి.
గట్టిగా కేకేస్తే చివరికి వెళ్ళిపోతామని. ఆహా, ఆహా.
బళ్ళారి బైపాస్ కాదండి, కళ్యాణ్ దుర్గం బైపాస్ నుంచి రావడం జరుగుతుంది లైవ్.
అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
కళ్యాణదుర్గం బైపాస్
ఆహా! 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. తిరిగి 45 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. కేక, ఆహా, ఆహా. ఇంకా రావాలి. 30 సెకండ్లు. రెండో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం పూర్తయినది.
ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. ఈ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఉన్నాయి. మొదటి స్థానంలో TSR infra developers, Sai Siri construction వారు.
రెండవ స్థానంలో అండి జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా అండ్ కంబైన్స్ ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారండి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి అదీరా, తుఫాన్ గిత్తల జత. ఓకే బ్రో, చైతన్య గారు, thank you. కలుద్దాం బ్రో. మహేష్ కుమార్ రెడ్డి గారు, హాయ్. నెక్స్ట్ లంచ్ తర్వాత అండి, ఆఫ్టర్ 3 గంటలకు తిరిగి లైవ్ ప్రారంభం కావడం జరుగుతుంది.
శ్రీ
చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి లైవ్ నుంచి పోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తాను. నెక్స్ట్ 3కి అన్న. ఎంత టైము?
శ్రీ జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా, కంబైన్డ్ బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత 2491 అడుగు 11 ఇంచుల దూరాన్ని లాగి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
మూడవ స్థానం అంటండి.